ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని మూడో వార్డులో cantonment board nominated member Bhanuka Narmada Mallikarjun బస్తి బాట కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బస్తీలో పర్యటిస్తూ భానుక నర్మదా మల్లికార్జున్ సమస్యలను తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక శీతల పోచమ్మ ఆలయం బాలరాం బాలంరాయిలో గల బోర్వెల్కు సంబంధించిన సమస్యను తక్షణమే నూతన సబ్మెర్సిబుల్ మోటార్ వేయించి సమస్యను పరిష్కరించడం జరిగింది. శ్రీరామ్ నగర్ మట్టిపోటు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కాలనీలో కొంతకాలంగా పాడిపోయిన బోరుకు మరమ్మతులు చేసి నూతన మోటార్ను వేయించడం జరిగింది. గత ఆరు నెలలుగా బోర్వెల్ సమస్యతో బస్తీ వాసులు ఇబ్బంది పడుతున్నారని స్థానిక నాయకులు మరియు బస్తీ వాసుల ద్వారా తెలుసుకున్న భానుక నర్మదా తక్షణమే అక్కడ కొత్త రెండు సబ్మెర్సియన్ బెల్ మోటార్ వేయించి వారికి నీటిని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. తమ దీర్ఘకాల సమస్యను పరిష్కరించిన భానుక నర్మదా మల్లికార్జున్కు స్థానిక బస్తీవాసులు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం భానుక నర్మదా మాట్లాడారు. ఇన్ని నెలలుగా సమస్య ఉన్నా పట్టించుకునే నాదురే లేకపోవడం దుర్మార్గమని అన్నారు. రాబోయే రోజుల్లో పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ సహకారంతో కంటోన్మెంట్లోని సమస్యల్ని పూర్తిగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మహంకాళి జిల్లా ఉపాధ్యక్షులు బిఎన్ శ్రీనివాస్, మూడో వార్డు అధ్యక్షులు అరుణ్ మరియు బీజేపీ సీనియర్ నాయకులు భాగ్యమ్మ, వినోద, విజయలక్ష్మి, రేఖ మరియు తదితర బస్తీవాసులు పాల్గొనడం జరిగింది.
జాగాలలో తిరిగినాము, శ్రీ గణేష్ అన్న దగ్గర పోయినాము. ఆయన వచ్చిండు, చూసిండు, వెళ్ళిపోయిండు అని చెప్పి కూడా నెల అయిపోయింది. రెండో నెల ఈ ఆఫీస్కి వెళ్ళినాం, కోర్టు ఆఫీస్కి వెళ్ళినాం, అక్కడ కూడా ఏం పట్టించుకోలేదు. ఫోన్లలో అయితే మా చెప్తూనే ఉన్నాం, చెప్తూనే ఉన్నాం, పట్టించుకోవడం అస్సలే పట్టించుకోవట్లేరు. ఇక మేడం గారికి ఇక ఇట్లా వస్తే మేము మాట్లాడినాం. మాట్లాడితే ఇక సడన్ వచ్చి ఇక
వారంలోనే చెప్పినాము, వారంలోనే అయిపోయింది.
మేడం వారంలోనే చేసింది
చాలా thanks madam, మా బాధలంతా మీరు తీర్చినా. వారంలోనే మేము ఆరు నెలల నుంచి మేము బాధపడేది మేడము వారంలోనే
ఆ నీళ్ళ గురించి చాలా బాధపడ్డారు,
సడన్ గా నర్మదా
మాకు
చాలా బాధ.
మేడం వచ్చేసింది, ఇక తీసుకొచ్చింది మాకు.
చాలా thanks madam, మాకు వారంలోనే చేసినందుకు.
ఓకే.
ఓకే అమ్మా, ఏదున్నా ప్రజల ప్రజ బీజేపీ పార్టీ ప్రజల పార్టీ, అది
ఇల్లులదే మేము ఇల్లులది అదే ఇల్లులది
మాకు ఇల్లులు కూడా లేవు మేడం, చిన్న చిన్న రూమ్లలో ఉంటాం మేము.
గుర్తుపెట్టుకోండి మీరు. మాదైతే మేడం, నాది ఇల్లు కూలగొట్టినాక నాకు
गटर है, नाला वहाँ बहुत गंदा रहता, और जरा दीवार उठाने को बोल तो अच्छा रहता, बहुत गंदा है।
ఒకసారిగా ఇక్కడ ఆ ప్రాబ్లం మళ్ళీ ప్రెషర్ కూడా తక్కువ వస్తుందట. దాన్ని మళ్ళీ అది మధ్యలో ఏమైనా పైపులలో కూడా ప్రాబ్లం ఉందా చెక్ చేయాలి. ఎందుకంటే వచ్చే నీళ్ళు వస్తుందనుకో, అది ప్రెషర్ వచ్చింది అనుకో, ఆటోమేటిక్ గా వాళ్ళకి మంచిగా ఉంటుంది. మనం గంట సేపు ఇచ్చినా అది స్లో వచ్చింది అనుకో, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
ఎందరో వచ్చిండ్రు, ఎందరో చూసిండ్రు, పోయిండ్రు. చూసేటోళ్ళే కానీ ఏం పని చేయలేదు. మేడం వచ్చింది, నర్మదా మేడం వచ్చింది, ఇవాళ తీసుకొచ్చి మాకు ఇచ్చింది నీళ్ళ గురించి. మేము సంవత్సరం కాడికెళ్ళి ఎందరో వచ్చి చూసిపోయింది కానీ ఈసారికి అయితే వాళ్ళు వచ్చి నిలుచొని చేస్తుండ్రు, thanks చేపిస్తుండ్రు.
గంట వచ్చింది, గంట సేపట్లోనే చేపిస్తుంది మేడం.
ఒకసారికి వస్తే అది కూడా
అవి కూడా రావాలన్నా మంచిగా వస్తలేవు.
బోరింగ్ రావాలి.
బోర్ రావాలి, బోరు లేక అవి వస్తలేవు సరిగా.
మీ మీ బాధలు ఎవరు చెప్పుకున్నారు మరి ఇప్పటిదాకా?
ఎందరో వచ్చిండ్రు, వాళ్ళ పేర్లు మాకు తెలియదు.
ఆ.
ఎందరో వచ్చిండ్రు, చూసిండ్రు.
పేపర్ వాళ్ళు, టీవీ వాళ్ళు వచ్చినారు.
పేపర్ వాళ్ళు రాలేదు, లీడర్లు వచ్చిండ్రు, చూసిండ్రు, పోయిండ్రు.
ఆ, ఒక టీవీలో వచ్చింది కదా మీది.
మొన్న చేసినప్పటికి వచ్చింది మేడం.
ఆ.
మొన్న అందు గురించి మొన్న వచ్చినప్పటికీ ఎవరెవరో వచ్చారు, చూస్తారు, పోతారు, కానీ దాన్ని చేసేటట్టు ఎవరు బాధ్యత లేదు. నాకు నీళ్ళ ప్రాబ్లం. ఆ కొద్దికి కూడా ఇట్లా దోమలు గొట్ట ఉంటున్నాయి. ఇది కూడా ప్రాబ్లం వాళ్ళు రారు.
వస్తారు.
అసలు ఏదో వాళ్ళకు కుదిరినప్పటికి వస్తారు. దానితో కూడా మాకు
మరి
మాకు నీళ్ళతో ఉన్నది, నీళ్ళు కావాలి మాకు.
ఫస్ట్ ఇంత వాడుకుంటాను, బోర్ నీళ్ళు కావాలి ఫస్ట్.
బోర్ నీళ్ళు కావాలి,
తర్వాత కొంచెం తక్కువ వచ్చినా మంచి నీళ్ళు నడుస్తుంది.
నడుస్తుంది మనకు. నాలుగు రోజులకు ఒకసారికి వస్తే అది కూడా
అవి కూడా రావాలన్నా మంచిగా వస్తలేవు.
బోరింగ్ రావాలి.
బోర్ రావాలి, బోరు లేక అవి వస్తలేవు సరిగా.
మీ మీ బాధలు ఎవరు చెప్పుకున్నారు మరి ఇప్పటిదాకా?
ఎందరో వచ్చిండ్రు, వాళ్ళ పేర్లు మాకు తెలియదు.
ఆ.
ఎందరో వచ్చిండ్రు, చూసిండ్రు.
పేపర్ వాళ్ళు, టీవీ వాళ్ళు వచ్చినారు.
పేపర్ వాళ్ళు రాలేదు, లీడర్లు వచ్చిండ్రు, చూసిండ్రు, పోయిండ్రు.
ఆ, ఒక టీవీలో వచ్చింది కదా మీది.
మొన్న చేసినప్పటికి వచ్చింది మేడం.
ఆ.
మొన్న.
మోడీ గారు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ మేము ఉంటాము అనే విధంగా మోడీ గారు మన దేశాన్ని సంరక్షణ చేస్తూ వస్తున్నారు. కాబట్టి రాబోయే రోజులలో మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అప్పటి వరకు వచ్చి గాలి మాటలు చెప్పడం కాదు, ఏదో పాదయాత్రలు చేసి పుణ్యం గడుపుకోవడం కాదు, గట్టిగా ప్రజలల్లో వచ్చి ప్రజల పనులు చేసే విధంగా, అంటే మా దృష్టికి వచ్చిన కొద్ది రోజులలో మేము కరెక్ట్ గా అవి తీసుకొని వచ్చినాం. మామూలుగా వచ్చి గాలి మాటలు చెప్పుకోవడం కాదు, మేము పని చేస్తాము, బీజేపీ పార్టీ వాళ్ళము, భారతీయ జనతా పార్టీ పార్టీ వాళ్ళము అనేది మీ అందరికి నిరూపించడానికి, మీ అందరి అవసరార్థం, మీకున్న ప్రాబ్లం సాల్వ్ చేయడానికి మేము ముందుంటాం. గాలి మాటలు చెప్పము. ఇది తెలుసుకోవాలి అందరూ. మనము ప్రజలు ఎంచుకుంటే ప్రజల కోసము పని చేయాలి తప్ప మన సీట్లో మనం కూర్చొని ఎంజాయ్ చేయడానికి కాదు. ఆ సీటు అంటే ఏంది, గతంలో కూడా నేను బోర్డు మెంబర్ గా ఉన్నా, వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నా, ప్రజల బాధలేందో నాకు తెలుసు, ఆ కుర్చీ విలువేందో నాకు తెలుసు. కాబట్టి ప్రతి నిమిషం నేను ప్రజలలో ఉంటా. ఈ రోజు నేను కుర్చీలో కూర్చున్నాను అంటే మీ అందరు ఎంతో మంది ఆశీర్వాదం, ఆ బీజేపీ పార్టీ నాకు ఇచ్చిన అవకాశం. అంటే మనం ప్రజలలో ఎంత ఉంటాము అనేది వాళ్ళు కూడా గుర్తించింది. కాబట్టి వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేస్తూ మీ అందరికి కూడా మేము అందుబాటులో ఉంటూ రాబోయే రోజులలో బీజేపీ పార్టీ గాని దాన్ని బలోపేతం చేస్తూ ప్రజలందరికీ సౌకర్యార్థం మేము ఉండేటట్టు మేము అట్లా ముందుకు పోతున్నాం. కాబట్టి ఈ రోజు ఈ పని చేస్తున్నాం. ఇంకా రాబోయే రోజులలో మీకు ఏ సమస్యలున్నా మేము ఉంటాము. అక్కగారు చెప్పిండ్రు మొన్న, అది విన్నామమ్మా, విన్న ఎన్ని రోజులలో వచ్చేసినాం,
వారమే.
వారం రోజులు మీ సమస్య తీరుస్తున్నాం. తీర్చడం అంటే మామూలుగా వచ్చి ఏదో చూసిపోతలేం, తీర్చే పోతున్నాం.
అవును, మేము తిరిగినాం, అన్ని జాగాలలో తిరిగినాం. ఇక ఆగిపోయినాం. ఇక్కడ ఎస్బీఐలో వచ్చి వస్తే మేము మాట్లాడినాం. మేము అన్ని జాగాలో తిరిగినాం, మాకు యాస్ట్ వస్తుంది, మీరు కూడా వచ్చి మాట్లాడి వెళ్ళిపోతారు, ఇంకా మేము చెప్పేది ఏం లేదని మేము గట్టిగా అన్నాం. ఆయనకు కూడా మేము అనుకోలేదు ఇట్లా సడన్ లో వచ్చేస్తుందని.
అదే బీజేపీ పార్టీ అంటే. బీజేపీ పార్టీ అంటే అది, భారతీయ జనతా పార్టీ అంటే అది.
మరి ఈ సీసీ రోడ్ ఉందో ఇది భారతీయ జనతా పార్టీ హయాంలో గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి అనేక పార్టీలు వాళ్ళు వస్తున్నారు, పోతున్నారు, వాగ్దానాలు ఇస్తున్నారు, కానీ పట్టించుకున్న నాదుడు లేడు. మరి అదే విధంగా చూస్తే పైన గన్రాక్ ఎన్క్లేవ్ నుంచి ఏదైతే వర్షాకాలంలో నీళ్లు, మురుగు నీళ్లు వస్తాయో ఆ ఫ్లో వల్ల ఇక్కడ ఉన్న ప్రాంత బస్తీవాసులందరూ చాలా ఇబ్బంది ఫేస్ చేసేది. భారతీయ జనతా పార్టీ మేము ఎప్పుడైతే ఈ ఏరియాని సందర్శించినామో ఇక్కడ ఉన్న వాస్తవులందరూ మమ్మల్ని అడిగితే ఇక్కడ one and half feet drainage pipe line వేయడం జరిగింది నలభై లక్షల రూపాయలు వ్యయంతో. మరి అదే విధంగా చూస్తే గత బోర్డు మెంబర్ ఇక్కడ ఉన్న డ్రైనేజ్ లైన్ వేసేటప్పుడు కమ్యూనిటీ హాల్ది మెట్లు కొడితే భారతీయ జనతా పార్టీ సభ్యులందరం కలిసి సొంత నిధులతోని మేము మెట్లు వేయించడం జరిగింది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ తరఫున సొంత నిధులతోని ఆ మెట్లు వేయించినాం. మళ్ళీ అదే విధంగా చూసినట్టయితే ఈ ఈ గల్లీలో అనేక సంవత్సరాల నుంచి వాళ్ళకు మంచినీళ్ళ ప్రాబ్లం ఉండే. ఎస్డిపి పైపు సొంత నిధులతోని భారతీయ జనతా పార్టీ సొంత నిధులతోని కార్యకర్తల నిధులతోని ఇక్కడ మేము మీకు మంచినీళ్ళ ఫెసిలిటీ కూడా ఇచ్చినాం. ఎందుకంటే మీ ఏరియాలో వచ్చినాం, మేము పని చేసిన విషయాలే చెప్తున్నాం.